ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ విషయం ఏమిటంటే, నిన్న హైదరాబాద్లో ఉప్పల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ మండలి వాళ్ళు నూట ఎనిమిది రోజుల నుంచి కూడా హనుమాన్ చాలీసా వాళ్ళ సొంత ఖర్చులతో కూడా అన్ని ఊర్లలో దేవాలయాల్లో పారాయణ చేశారంట. నాకు ఇట్లా ఛత్రపతి శివాజీ మహారాజ్ మండలం ఉందని తెలీదు, ఇప్పుడు దీనివల్ల తెలిసింది నాకు. వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశమంతా సుభిక్షంగా ఉండాలని, శక్తితో కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడాలని, అందరిలో కూడా హనుమంతుడే జ్ఞానం శక్తి ప్రసాదించాలని, ఇలా నూట ఎనిమిది రోజులు పూర్తయిన సందర్భంగా కూడా గురువులను ఆహ్వానించి వారి సమక్షంలో రెండు వేలు మూడు వేల మంది ఉన్నారు అనుకుంటున్నా. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా అందరూ ఒకేసారి చదివామట. చాలా మంచిగా అనిపించింది. ఈ విషయం నాకు మా ఫ్రెండ్ సరిత అని సరిత గారు యూట్యూబ్ లో లింక్ అది యూట్యూబ్ లో పరాశ్రీ మహర్షి మహర్షి చెప్పారని నాకు పంపించారు. ఈ మధ్య కాలంలో నేను పరాశ్రీ స్వామి వీడియోలు చాలా విన్నా అనమాట. ఎప్పుడు ఎప్పుడో ఒకప్పుడు చూడాలనిపించింది అతన్ని. దూరమైన శ్రమ తీసుకుని వెళ్ళాలనిపించి వెళ్ళాను. అక్కడ వెళ్ళగానే కూడా అంతా దర్శనం చేసుకున్నాక యజ్ఞం జరుగుతుంది. సరే కదా యజ్ఞం చూద్దామని వెళ్ళి కూర్చున్నా. అది కూడా నేను అయోధ్యలో తీసుకున్న రామ అక్షరాలతో ఉన్న చున్నీ వేసుకెళ్ళాను. వాళ్ళే పిలిచి యజ్ఞం చేసుకుంటాకి కూర్చోమన్నారు. అవన్నీ సమిధులన్నీ ఇస్తే నేను స్వాహా మంత్రంతో యజ్ఞం చేసుకున్నాను. అదంతా కూడా హనుమంతుడే నాకు అవకాశం కల్పించాడు అనిపించింది. ఆ యజ్ఞంలో హనుమంతుని హనుమంతుని రా శ్రీరాముని, సీతారామ లక్ష్మణుని, సమస్త దేవతలందరినీ నవగ్రహాలతో పాటు అందరినీ ఆహ్వానించి స్వాహా మంత్రంతో ఎంతో దిగ్విజయంగా యజ్ఞం చేశారు. పూర్ణాహుతి జరిగింది. అక్కడ హనుమంతుని విగ్రహంతో పాటు శివాజీ మహారాజు విగ్రహం కూడా ఉంది. అన్ని ఏర్పాట్లు బాగా చేశారు వాళ్ళు. ఈ పరాశ్రీ మహర్షి స్వామిని చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, అట్లా వారి ఆశ్రమంలో దేవత ప్రతిష్టాపన జరిగిందని, ఆ దేవతలు కనురెప్పకుండా వాల్చకుండా ఉంటారు కదా, అట్లానే ఆ దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించాను అని చెప్పారు ఆయన. ఈ అన్ని దేవతలు ముయిరు అనేటప్పటికి నాకు చెప్పాలనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మనం ఒక నిమిషానికి ఒకసారి కళ్ళు మోస్తాం కదా, దేవతలు కనుమూయరు కాబట్టి వాళ్ళని అనిమిషులు అంటాం కదా. అలాగే కూడా మనం అలా ఒక్కొక్క నిమిషానికి ఒకసారి ఎందుకు మోస్తామో దాని స్టోరీ చెప్పాలనిపిస్తుంది. మన జనక మహారాజు పూర్వీకులు నిమి నిమి చక్రవర్తి యజ్ఞం చేద్దామని ఆయన ఆస్థాన గురువు వశిష్ఠ మహర్షిని అడిగితే ఆయన ఇంద్రుడికి యజ్ఞం చేయించాలని అనుకున్నాను అక్కడ, కానీ అక్కడికి వెళ్తాడు అనమాట. వెళ్తే ఇంకా ఆ టైంలో తిని అన్ని నిమి మహా చక్రవర్తి అన్ని తెప్పించేసుకున్నాడు. అందుకని వేరే వాళ్ళని పిలిచి యజ్ఞం చేయిస్తా ఉంటే వశిష్ఠ మహర్షి వచ్చి తను లేకుండానే యజ్ఞం పూర్తి చేసుకున్నాడని కోపం వచ్చి ఆ నిమి చక్రవర్తిని శపించాడు. తిరిగి అప్పుడు నిమి మహర్షి కూడా శపించాడు అనమాట. ఇద్దరు చనిపోతారు. చనిపోతే వశిష్ఠ మహర్షి ఏమో ఆ తర్వాత కుండలో అగస్త్య మహర్షి వశిష్ఠులు జన్మించారని మనకు తెలుసు కదా, రంభ ద్వారా రంభ అని మనకు అర్థం తెలుసు నీకు మనకి. ఆ నిమి మహర్షి కూడా మళ్ళీ ఆయుష్ని ఇచ్చి బతకమని చెప్పి దేవతలు వరమిస్తారు. అయితే నాకు ఈ దేహం మీద వ్యామోహం లేదు, నాకు వద్దు, అందరి కళ్ళలో ఉండాలని ఆ వరం అడుగుతాడు అనమాట. అందుకే మన అందరి కళ్ళల్లో నిమిషానికి ఒకసారి ఆయన నిమిషం నిమిషాన్ని కొట్టుకుంటూ మనకి మన అందరిలోనూ నిమి మహర్షి ఉన్నట్టుగా దేవతలు అతనికి వరమిస్తారు. తర్వాతే ఆయన దేహాన్ని మదించగా బాలుడు జన్మించాడు, అతనే మిథని, దానివల్ల ఆ మిథిలా నగరం అని పేరు వచ్చిందని అదే విధేయ మహారాజులు అంటారు, జనకులు అంటారు. అందుకే సీతాదేవిని మైథిలి అంటారు అన్నమాట, మైథిలి అని కూడా అంటారు కదా. ఆ వంశం వారికి కదా జనక మహారాజు సీతాదేవి దొరకటం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. కళ్ళు మూయకుండా సాధన అనేది ఋషులందరూ చేస్తారు, మనకు కూడా సాధ్యమే. సాధన వల్ల మనకు కూడా చేయగలం. ఈ పరాశ్రీ స్వామి గురించి చెప్తుంటే ఇది చెప్పాలనిపించింది. ఇంకా అక్కడ వచ్చిన స్వాములు ఎవరెవరంటే శివస్వామి అని, ఆదిత్య పరాశ్రీ స్వామి అని, రామానంద ప్రభుజీ అని, రాధా మనోహరు దాస్ గారని, అప్పల్ ప్రసాద్ గారని, ఇంకా కొంతమంది ఉన్నారు, నాకు ఆ పేర్లు తెలియవు. అక్కడ అందరు స్వాములు కూడా మన హిందూ ధర్మం గురించి చాలా ఆవేదన వ్యక్తం చేశారు. వారందరూ కూడా ఈ మధ్య కాలంలో సంత్ మహాసభ అని హరిద్వార్లో ఏర్పాటు చేసుకున్నారంట. వారందరూ కూడా పహల్గాంలో మన హిందువుల్ని హత హతం చేయడం అనేది ఇలాగే ఊరుకోకూడదని, అందరూ శక్తి పెంచుకుని మన దేశాన్ని రక్షించుకోవాలని చాలా చాలా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారందరూ మనం అంతా కూడా ఒక జ్ఞానం బోధనతోటి మనందరూ శక్తి తెచ్చుకుని మన దేశాన్ని రక్షించుకోవాలి అని జ్ఞాన బోధ చేశారు, ఆశీర్వచనాలు ఇచ్చారు. మన పౌరుషం లేదా పౌరుషం తెచ్చుకుని అందరూ కూడా దేశాన్ని రక్షించుకోండి అని గట్టిగా చెప్పారు. అందరూ ఒక శివాజీ మహారాజ్ లాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కూడా మన దేశాన్ని కాపాడాలని ఒక మాట ఇవ్వాలని అని చాలా గట్టిగానే చెప్పారు అందరూ స్వాములు కూడా. ఇట్లా మన బాగా జరిగింది ఎంత కూడా ప్రోగ్రాము. ఛత్రపతి శివాజీ మండలి వారు నిస్వార్థంగా మన దేశం కోసం చాలా చాలా చేయించారు. ఇంకానంట మళ్ళీ మరలా సంవత్సరం ఏంటంటే పదకొండు వేల మందితో చేయించాలని, ఇలా సభ ఏర్పాటు చేయాలని వారికి అభిలాష అని చెప్పారు అక్కడ. ఇదంతా కూడా ఉప్పల్ మున్సిపల్ స్టేడియంలో జరిగింది. అది ఇప్పటివరకు నేను చూడలేదు. ఇది ఆ వెళ్ళాలని ఇష్టంగా వెళ్ళాను అంతే, పెద్ద శ్రమ అనిపించలేదు. ఇట్లా అందరు గురువులందరూ ఆశీర్వచనాలు తీసుకుని ఇంటికి చేరుకున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లక్ష్మణ సమేత రామ రామ లక్ష్మీ మనోహర రామ రామ.
లక్ష్మణ సమేత రామ రామ లక్ష్మణ సమేత రామ రామ.